పెద్దపల్లి జిల్లా ప్రతి చిన్నారి ఒక పువ్వు లాంటివాడు. ప్రేమ, అమాయకత్వం, నవ్వులు, ఆశలు ఇవి పిల్లలే మనకు నేర్పే గుణాలు. గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ పెద్దపల్లి పట్టణ కేంద్రంలోని గాయత్రి విద్యా సంస్థల్లో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విద్యా సంస్థల చైర్మన్ మాట్లాడారు. చిన్న వయసులోనే మంచి నడవడికతో ముందుకు పోతే యువత దేశానికి ఆదర్శంగా ఉంటుందని అన్నారు.
चादर ओढ़े या खड़ा कोई बारिश।
Of National Children's Day. Today we are celebrated uh, Children's Day in our Gayatri Vidya Niketan. Uh, so these programs are uh, very useful to the uh, children. Uh, ఇలాంటి కార్యక్రమాల వల్ల పిల్లలకి ఏంటి అంటే వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, క్రియేటివిటీ తెలుస్తుంది అన్ని కూడా. అంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా, పిల్లలకి ఉన్న ప్రాముఖ్యతను తెలియజేస్తూ వాళ్ళ యొక్క ఆశయాలను తీర్చిదిద్దే విధంగా వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళకు ప్రోత్సాహం అందించడానికి మేము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఆ జవహర్ లాల్ నెహ్రూ గారి జయంతిని పురస్కరించుకొని మనం చిల్డ్రన్స్ డే నిర్వహించుకుంటాము ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగవ తేదీన. ఆ అదే విధంగా ఈ రోజు కూడా మా గాయత్రి విద్యానికేతన్లో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్నారులంతా కూడా చాలా ఉత్సాహంగా ఆ, పాల్గొనడం జరిగింది. పేరెంట్స్ కూడా వాళ్ళ అభిరుచికి తగ్గట్లుగా, పిల్లల యొక్క ఆశయాలకు తగ్గట్లుగా వాళ్ళను తీర్చిదిద్దారు. పిల్లలు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన దేశ నాయకులైన, స్వాతంత్ర పోరాట యోధులైన వాళ్ళందరి వేషధారణలో వచ్చారు. ఆ ఇలాంటి కార్యక్రమాలు పిల్లలకి ఆ వాళ్ళలో ఉన్న క్రియేటివిటీని వాటన్నిటిని కూడా వెలికి తీయడానికి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటాయి. I wish all the children happy Children's Day.